Hello friends, welcome to Vijay News. నా పేరు స్రవంతి. సాధారణంగా శాఖాహారం తినేవారిని వెజిటేరియన్స్ అని, మాంసాహారం తినేవారిని నాన్ వెజిటేరియన్స్ అని పిలుస్తాం. కానీ నాన్ వెజ్ మిల్క్ గురించి మీకు తెలుసా? పాలలో కూడా వెజ్ మిల్క్ అని, నాన్ వెజ్ మిల్క్ అని ఉంటాయని మీకు తెలుసా? ఈ వీడియోలో నాన్ వెజ్ మిల్క్ గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. మన దేశంలో పాలిచ్చే ఆవులు, గేదెలు సాధారణంగా గడ్డి, తౌడు వంటి శాఖాహార ఆహారం తీసుకుని పాలని ఇస్తూ ఉంటాయి. భారతదేశ ఆచార వ్యవహారాల్లో ఇటువంటి పాలను, పాల పదార్థాలను ఉపయోగించడం సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తోంది. అయితే ఈ మధ్య అమెరికా తమ పశువులు ఉత్పత్తి చేసే నాన్ వెజ్ మిల్క్ని మన దేశంలో ప్రవేశపెట్టడానికి విశ్వప్రయత్నం చేస్తోంది. మన దేశంలో వలె కాకుండా అమెరికాలోని పశువులకు మాంసం, మాంస ఉత్పత్తులు, బ్లడ్ మీల్ వంటివి ఆహారంగా పెడతారు. ఇటువంటి పశువులు ఉత్పత్తి చేసే పాలను నాన్ వెజ్ మిల్క్ అంటున్నారు. మాంసాహారం తినడం ద్వారా పశువులు బలంగా పెరగడమే కాకుండా అత్యధిక పాల ఉత్పత్తి చేస్తాయని, అందుకే తాము మాంసాహారాన్ని పశువులకు అందజేస్తామని వారు చెప్తున్నారు. మాంసాహారం తినే పశువులు ఉత్పత్తి చేసే పాలను భారతీయులు ఎట్టి పరిస్థితులలోనూ ఉపయోగించరని, అది వారి ఆచార వ్యవహారాలకు విరుద్ధమని భారత్ వాదిస్తోంది. అందుకే నాన్ వెజ్ మిల్క్ని అమెరికా నుండి దిగుమతి చేసుకోవడం లేదని, అమెరికా మన దేశానికి పంపించే ప్రతి లీటరు పాలు శాఖాహార పాలు మాత్రమే పంపాలని భారత్ పట్టుపడుతోంది. ఈ అంశంపై అమెరికా ఇప్పటికే ప్రపంచ వాణిజ్య సంస్థకు ఫిర్యాదు కూడా చేసింది. తిరుపతి లడ్డూకి ఉపయోగించే నెయ్యిలోనే కల్తీ జరిగిందని వార్తలు రావడంతో అశేష భక్త సమూహం ఏ విధంగా స్పందించారో చూశాం. ప్రస్తుతం మాంసాహారం తిని అమెరికా పశువులు ఇచ్చే ఈ మాంసాహార పాలు, పాల పదార్థాలు భారతీయులు తమ పూజా కార్యక్రమాలలో ఎంతవరకు వినియోగిస్తారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రపంచంలోనే అత్యధిక పాలను ఉత్పత్తి చేసే భారత్లో కూడా తమ మార్కెట్లను విస్తరించారని పట్టుపడుతున్న ట్రంప్ ఉక్రోషంతో భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపానంటూ అంతర్జాతీయ వేదికలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం చూస్తూనే ఉన్నాం. అంతర్జాతీయ వర్తక సూత్రాలను అనుసరించి ఒకవేళ భారత్ అమెరికాతో ఈ ఒప్పందానికి అనుమతించిన సగటు భారతీయులు మాత్రం దీనిని సహించరు.